మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఎండాకాలం వడదెబ్బ వల్ల ఎక్కువ మంది ప్రతి సంవత్సరం చనిపోతున్నట్లు కొన్ని సర్వేలు చెప్తున్నాయి. సాధారణంగా మనం త్రాగే నీటి శాతం కంటే మన శరీరం నుండి బయటకు వెళ్లిపోయే నీరు అధికంగా ఉంటే వడదెబ్బ అని అంటుంటారు. ఈ వడదెబ్బ వలన మన శరీరంలో అనేక అవయవాలు మరియు మెదడు దెబ్బతినే ప్రమాదం ఉంది. వేసవిలో అధిక వేడిని మన శరీరం తట్టుకోవాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎండ వేడిని తట్టుకోవాలంటే దాహం వేసినా వేయకున్నా ఎంత నీరు త్రాగితే అంత మంచిది. నీళ్లు శరీరాన్ని చల్లబరిచి దప్పిక తీరుస్తాయి. వేసవిలో చిన్నపిల్లల పట్ల శ్రద్ధ వహించాలి. వాళ్ళు బయట ఆడుకుంటారు కాబట్టి శరీరంలో నీటి శాతం అయిపోయి నీరసపడతారు. వాళ్లకు కొబ్బరి నీళ్లు మరియు నీళ్లు బాగా త్రాగే విధంగా శ్రద్ధ తీసుకోవాలి. పిల్లలు ఆటల రెందులో వడదెబ్బకు గురి అయినట్లు గ్రహిస్తే, అంటే వారి శరీర ఉష్ణోగ్రత పెరిగినట్లు అనిపించినా లేదా తల తిరుగుతున్నట్లు అనిపించినా వెంటనే ఉల్లిపాయలు ముద్దగా చేసి ఆ ముద్దను నుదుటిపై రాస్తే ఉపశమనం కలుగుతుంది. తరువాత మజ్జిగ ఇవ్వటం మంచిది. సాధారణంగా ప్రతి మనిషి రోజుకి 8 నుండి 10 గ్లాసుల నీళ్లు త్రాగాలి. అదే ఎండాకాలం అయితే ఇంకా ఎక్కువ, అంటే కనీసం 15 లేదా 16 గ్లాసుల నీరు శరీరానికి అవసరం అవుతాయి. శరీరంలో నీటి శాతం తగ్గితే మలబద్ధక సమస్య ఏర్పడుతుంది. కిడ్నీలు దెబ్బతింటాయి. చర్మం అందాన్ని కోల్పోతుంది. అంతేకాదు, నీరు సరిపడినంత త్రాగకపోతే క్యాన్సర్ కూడా వచ్చే ప్రమాదం ఉందని కొన్ని పరిశోధనలు చెప్తున్నాయి. ముఖం కూడా కలతప్పి కళావిహీనంగా కనిపిస్తారు. నీరు సరిపడినంత త్రాగితే చాలా రోగాలు మన శరీరాన్ని దరిచేరవు అని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ప్రతిరోజు మనం సరిపడినంత నీళ్లు త్రాగితే 100 రోగాలకు చెక్ పెట్టినట్టే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.